ఓ రామా! దితి తపస్సు చేసిన ప్రదేశము ఇదే. ఇంద్రుడు ఆమెకు సేవలు చేసినది కూడా ఇక్కడే. తరువాత ఇక్ష్వాకు ఆలంబుసకు విశాలుడు అనే కుమారుడు జన్మించాడు. ఆయన నిర్మించిన నగరమే విశాలపురము అని పిలుస్తున్నారు. ఈ విశాలుని కుమారుడు హేమచంద్రుడు, అతని కుమారుడు ధూమ్రాసువుడు, అతని కుమారుడు సృంజయుడు, సృంజయుని కుమారుడు సహదేవుడు, అతని కుమారుడు కుశాశ్వుడు, అతని కుమారుడు సోమదత్తుడు, అతని కుమారుడు కాకుత్సుడు, ఆ కాకుత్సుని కుమారుడు సుమతి ప్రస్తుతం విశాల నగరము పరిపాలిస్తున్నాడు. మనము ఈ రాత్రి ఇక్కడే నిద్రించి రేపు మిథిలా నగరమునకు ప్రయాణం చేద్దాం. విశ్వామిత్రుడు తాను వచ్చిన సంగతి రాజు సుమతికి వార్త తెలియచేశాడు. సుమతి తన పరివారంతో వచ్చి విశ్వామిత్రుడిని సేవించుకున్నాడు. మహర్షి, మీతో పాటు ఇద్దరు రాకుమారులు వచ్చారు. వారి ముఖ తేజస్సు దేవతలతో సమానమైన ఆకర్షణ గోలుపుతున్నది. వీరు ఎవరో చాలా పరాక్రమవంతులుగా కనబడుతున్నారు. వీరు ధనస్సు బాణాలు పట్టుకుని ఉన్నారు. వీరు క్షత్రియుల వలె కనబడుతున్నారు. వీరు ఏ దేశపు రాజకుమారులు? వీరి తల్లిదండ్రులు ఎవరు? మీ వెంట ఈ అరణ్యములో కాలి నడకన తిరుగుటకు కారణం ఏమిటి అని అనేక ప్రశ్నలు వేశాడు. విశ్వామిత్రుడు తాను యజ్ఞము చేసేది, దానికి రాక్షసులు విఘ్నం కల్పించేది, తాను అయోధ్యకు పోయి దశరథుడి కుమారులైన రామలక్ష్మణులను అర్థించినది అన్నీ చెప్పాడు. ఆ మాటలు విన్న సుమతి ఎంతో సంతోషించి విశ్వామిత్రుడు మరియు రామలక్ష్మణులను తన మందిరముకు ఆహ్వానించాడు. మరునాడు వారు మిథిలా నగరముకు ప్రయాణం సాగించారు. మిథిలా నగరము సమీపముకు చేరుకున్నారు. అక్కడ వారికి నిర్మానుష్యంగా ఉన్న ఒక ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమము చూసిన రాముడు, మహర్షి, ఈ వనము ఎవరిది? ఇక్కడ ఎవరు లేరా? దీనికి కారణం ఏమైనా ఉందా? రామా, ఇది గౌతమముని ఆశ్రమము. ఆయన భార్య అహల్య, గౌతముడు ఈ ఆశ్రమములో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు దేవేంద్రుడు గౌతమముని ఆశ్రమము లేని సమయమున ఆయన రూపం ధరించి ఆశ్రమములో ప్రవేశించాడు. సుందరి, నేను కామవాంఛతో ఉన్నాను. నేను నీతో రతి సంగమము కోరుకుంటున్నాను. అహల్యకు తన భర్త రూపంలో దేవేంద్రుడు అని తెలుసుకున్నది. అహల్యకు దేవేంద్రుడితో రతిక్రీడ చేయాలని దుర్బుద్ధి కలిగింది. దేవేంద్రుడి మీద ఉన్న కోరికతో అతనితో రతిక్రీడకు అనుమతించింది. తరువాత అహల్య సంతృప్తి చెందిన మనసుతో, దేవేంద్ర, నేను కృతార్థురాలను అయ్యాను. అహల్య మాటలకు ఇంద్రుడు నవ్వి, సుందరి, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎలా వచ్చానో అలాగే వెళతాను. దేవేంద్రుడు త్వర త్వర గౌతముడికి భయపడి ఆశ్రమంలో నుంచి బయటకు వచ్చాడు. గౌతముడు సమిధలు దర్భలు తీసుకుని ఆశ్రమము రానే వచ్చాడు. తన రూపంలో ఉన్న ఇంద్రుడిని చూసి జరిగిన విషయం గ్రహించాడు. ఇంద్రుడు ముఖం వెలవెలబోయింది. ముని వేషములో ఉన్న ఇంద్రుడిని, ఓ దుర్మతి, నేను ఆశ్రమములో లేని సమయమున నా రూపం ధరించి ప్రవేశించి నా భార్యతో సంగమించిన నీకు ఇదే నా శాపం. నీ వృషణములు కింద పడిపోవుగాక. తక్షణం గౌతమ తపస్సు శక్తి చేత ఇంద్రుడి వృషణములు నేలమీద పడిపోయాయి.